పుష్పగుచ్చం ఇస్తున్నారు ఆర్డీఓ గారికి. ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. మనకి కవిటం బ్లాక్ పరిధిలో సేరిపాలెం, మహదేవపట్నం మరియు కవిటం మూడు చోట్ల oil and natural gas exploration యాక్టివిటీకి ప్రపోజల్స్ మనకి వస్తున్నాయి. ఆల్రెడీ కొన్ని యాక్టివ్గా రన్నింగ్ ఫంక్షనింగ్లో ఉన్నాయి. ఫర్దర్గా మనకి 40 దాకా వెజల్స్ వీళ్ళు ఇట్లో రిగ్గింగ్ చేసి ఎక్స్ప్లోరేషన్ యాక్టివిటీని స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ దీనికి తగిన మదింపు అంచనా అంతా కూడా ముందుగానే చేపట్టిన తర్వాత, ఈ ప్రాంతంలో అన్వేషించిన తర్వాత ఈ వనరులు, సహజ వనరులు మనకి లభ్యమయ్యే కనుక వీటి నుంచి మన దేశ ప్రయోజనాలకి, అలాగే మన ప్రజల అవసరాలకి, మనం భారతదేశం అంతా కూడా పూర్తి స్థాయిలో చమురు ఉత్పత్తులను దిగుమతి చేసుకునే దేశం. చమురు ఉత్పత్తులను దిగుమతి చేసుకోవడం వల్ల మన జీవన వ్యయంలో చాలా అత్యధిక భాగం మనం చమురుకే పెట్టాల్సి వస్తుంది. దానివల్ల మన ఇన్ఫ్లేషన్ పెరిగి, అంటే మన నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి, మన భారతదేశం ఖజానా మీద తీవ్ర ప్రభావం వస్తుంది కనుక మన సహజ వనరులను మన దేశంలోనే అన్వేషించుకోవడం చాలా అత్యవసరం. ఈ ప్రాంతంలో కృష్ణా గోదావరి బేసిన్లో భారీ ఎత్తున సహజ వనరుల నిక్షేపాలు, ముఖ్యంగా న్యాచురల్ గ్యాస్ నిక్షేపాలు ముందుగానే వెలికి తీయడం, చాలా చోట్ల ఎక్స్ప్లోరేషన్ యాక్టివ్గా రన్ అవ్వడం, మనకు ఓఎన్జీసీ ఇక్కడ తాటిపాక రిఫైనరీ కూడా పెట్టి వాటిని శుద్ధి చేయడం, ఇటువంటి ప్రాసెస్ ముందు నుంచి జరుగుతూనే ఉన్నాయి. సో ఈ కొత్తగా కవిటం బ్లాక్లో ఈ పైప్ లైన్ మరియు ఈ ఆయిల్ వెల్స్ లేదా న్యాచురల్